ఈ వీడియోలో మనం జిమాదార్ బజార్ గురించి తెలుసుకుందాం. ఈ బజారులో మొత్తం second hand వస్తువులు మనకు లభిస్తాయి. second hand ఫోన్లు, second hand సైకిళ్ళు, second hand charger గడ్డలు, second hand బల్బులు, second hand కట్కలు, మొత్తం second hand చెప్పులతో సహా second hand దొరుకుతాయి ఈ బజార్లో. బట్టలతో సహా బట్టలు కూడా second hand దొరుకుతాయి ఈ బజార్లో. టీవీలు, ఎల్సిడి, ఎల్ఈడీలు second hand రెండు వేలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయలు ఉన్నాయి. మిక్సీలు, గ్రైండర్, ఫ్యాన్లు అవి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అంతే రేటు ఉన్నాయి. ఇది పురానా పూల్ కాడికి వచ్చి పురానా పూల్ నుంచి మనం నడుచుకుంటూ రావచ్చు ఈ బజార్కి. పురానా పూల్ నుంచి మన దగ్గర ఉంది, నడుచుకుంటూ రావచ్చు. మళ్ళా అఫ్జల్ గంజ్ కా నుంచి జియాగూడ బస్ వస్తుంది. జియాగూడ బస్ ఎక్కినామంటే ఈ మార్కెట్లో దింపుతుంది. జిమాదార్ బజార్ అంటే ఈ మార్కెట్లో దింపుతుంది. చూడండి, మీరు ఒకసారి బజార్కి వచ్చి తిరిగేసి మీకు ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు తీసుకొని వెళ్ళండి. మొత్తం second hand టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీ, ఫ్యాన్లు, బట్టలు, సైకిల్, బైకులు అన్నీ సెకండ్ హ్యాండ్లో ఈ బజార్లో మనకు లభిస్తాయి. జిమాదార్ బజార్ అంటారు ఈ బజార్ పేరు. ఈ బజార్ వారానికి ఒక్కసారే జరుగుతుంది, గురువారం రోజు. ప్రతి గురువారం ఈ బజార్ జరుగుతుంది, జిమాదార్ బజార్. మొత్తం ఇక దూగెనాలు, బొట్టు బిళ్ళలు, టిక్లీలు, ఇక పౌడర్ అన్నీ దొరుకుతాయి ఈ బజార్లో. చూస్తున్నారా? చూడండి, మీకోసమే ఈ వీడియో తీసుకొచ్చాము. చూడండి, ఒకసారి మీరు ఖాళీగా ఉంటే ఈ బజార్ వచ్చి తిరగండి. మీకు ఏదన్నా ఏదన్నా దందా చేయాలి, ఏదైనా second hand వస్తువులు అమ్మలే చేయాలన్నా మీకు ఒక ఐడియా వస్తుంది. పర్సులు, దూగన్లు, బ్యాగులు, అద్దాలు, అవి second hand ఏం లేవు, అవి కొత్తనే ఉన్నాయి. అవి చెప్పులు చూడండి. ఇది మన అఫ్జల్ గంజ్ నుంచి కూడా దగ్గర అవుతుంది, పురానా పూల్ నుంచి కూడా దగ్గర అవుతుంది.
సెల్ ఫోన్లు, మెమొరీ కార్డు యాభై రూపాయలు, వంద రూపాయల మెమొరీ కార్డు. ఇయర్ ఫోన్స్ నూట యాభై రూపాయలు, వంద రూపాయలు అంట. ఈ బజార్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. పన్నెండు గంటలకు క్లోజ్ అవుతుంది ఈ బజార్. ఎవరైనా రావాలి, ఈ బజార్ చూడాలి అనుకున్న వాళ్ళు ఈ టైం లోపలనే వస్తే ఈ బజార్ ఉంటుంది. పన్నెండు దాటితే ఉండలేదు, మొత్తం అయిపోతుంది బజార్. అది చూడండి, ఇస్టూల్ ఇనుముతో తయారు చేసిన బాల్డీలు. నేను ఫాస్ట్ వీడియో తీసుకొని వెళ్ళిపోతున్నా ఎక్కడ ఆగకుండా, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, ఆడ ఉండనిస్తలేదు. కానీ పదకొండు గంటలకే నేను పోయినా లేట్ అయింది, ఎండ బాగా కొడుతుంది, ఆడ ఉండనిస్తలేదు. అందుకనే తొందర తొందరగా వీడియో తీసుకొని పోతున్నా. కానీ ఒక మీరు మీకు చూస్తే ఒక ఐడియా వస్తుంది, మన వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. వీడియోలోకి వెళ్ళి అంత అర్థం కాలేదంటే దీని అడ్రస్ నేను చెప్తున్నా కదా, పురానా పూల్ కాడ నుంచి పురానా పూల్లో దిగినారనుకో, పురానా పూల్ నుంచి నడుచుకుంటూ రావచ్చు ఈ జుమాదార్ బజార్కు. లేదా ఇక్కడ కోటి నుంచి అఫ్జల్ గంజ్ నుండి రావాలనుకున్నా అఫ్జల్ గంజ్లో జియాగూడ బస్సు ఉంటుంది. సిబిఎస్ బస్ స్టాండ్ కాడ కూడా జియాగూడ బస్సు ఉంటుంది. అక్కడ బస్ ఎక్కినారనుకో మీరు, ఈ జుమాదార్ బజార్ ఈ బజార్లోనే దింపుతుంది. ఇంకా మొత్తం మీరు ఇక తిరగొచ్చు. మీకు ఏం అవసరం ఉంది, ఏ వస్తువు కావాలో ఇక అడిగి తీసుకునొచ్చు మీరు. చూస్తున్నారా? మీకు ఈ వీడియో గిట్లా నచ్చినట్లయితే, ఈ బజార్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ మనం బీదవాళ్ళం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలు మీకోసమే తీస్తున్నాం, మేము కొత్తగా మాకేమంత తెలియదు, వీడియో ఇట్లా తీయాలి, ఇట్లా ఎడిట్ చేయాలి, ఇట్లా పెట్టాలి అనేది ఏం తెలియదు. ఏదో మామూలుగా మాకు వచ్చినట్లు వీడియో తీస్తున్నాం, యూట్యూబ్కి ఎక్కిస్తున్నాం. మొత్తం మీ ఆశీర్వాదం. జర మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, జర మా ఛానల్ ఫాలో కండి. మేము ఇంకా మరి హైదరాబాద్లో తక్కువ రేట్లో ఉన్న మార్కెట్లు అన్నీ తిరిగి మీకోసం మీకోసం మొత్తం హైదరాబాద్ మొత్తం తిరుగుతా, మీకోసం యూట్యూబ్ ఛానల్ ఎక్కిస్తా, మీరు చూతురు.
అక్కడ గుర్రం కనిపిస్తుంది, గుర్రం గుర్రం బండి. పెళ్ళిళ్ళకి దావతలకు కావాలన్నా కూడా ఈ జుమాదార్ బజార్కే రావాలి మీరు. పెళ్ళిళ్ళ దావతలు గుర్రం బండి కావాలి, గుర్రం కావాలి పెళ్లి కొడుకుకి అంటే ఇక్కడ వచ్చి కిరాయి మాట్లాడుకుండాలి. ఈ జుమాదార్ బజార్కే రావాలి మీరు. అవి కూడా ఇక్కడనే దొరుకుతాయి కిరాయికి. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఆ గుర్రం బండి మీరు మీ పెళ్ళికి పెళ్ళిళ్ళకి తీసుకుపోవచ్చు. ఆ టైర్లు, కార్లు అవి, ఆటోలు అవి, అన్ని దాంట్లో second hand టైర్లు అవి, సీసాలు, గాజు అవి, జాకీలు, ప్రతి వస్తువు మన కాళ్ళకి ఉన్న చెప్పుల నుంచి మొదలు మనం నెత్తి మీద దూకునే దూగినంత వరకు మనకు second hand దొరుకుతాయి. ఆ బండ్లు ఏమైనా వ్యాపారం చేసుకునే వాళ్ళకి పండ్ల బండ్లు చూస్తున్నారా? అవి డ్రిల్లింగ్ మిషన్ అవి అంటారు కదా. బట్టలు, జీన్స్ ప్యాంట్ సెకండ్ హ్యాండ్లో వంద రూపాయలు. సెకండ్ హ్యాండ్ల అంగులు సెట్స్ యాభై రూపాయలకు ఒకటి, వందకు రెండు. ఆయన మైక్లో అరుస్తూ ఉన్నాడు. బ్యాగులు చూడండి. మీరు ఖాళీగా ఉంటే ఒకసారి జిమాదార్ బజార్ అంటారు దీని పేరు, జిమాదార్ జిమారాత్ బజార్, జిమారాత్ బజార్ అంటారు. ఈ బజార్ ఒకసారి మీరు వెళ్ళి తిరిగి రండి, మీకు ఐడియా అనేది ఒకటి వస్తుంది. జర మన ఛానల్ చూసేవాళ్ళు, జర మన ఛానల్ మనం బీదవాళ్ళం, ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. సరేనా అన్న? ఉంటాం మరి. మా తపన మొత్తం మీకోసమే. మీకు ఇలాంటి చీప్ బజార్లు, ఇలాంటి చౌకగా దొరికే బజార్లు చూపిస్తే మీకు ఏదైనా ఒక ఐడియా వస్తుంది. ఏదైనా ఒక దందా చేయాలి, మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ఖాళీగా ఉండకూడదు అనేది ఒక థాట్ వస్తుందని నా ఆవేదన. సరే అన్న, ఉంటా.